దేవునికి మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు మీకు అందించుటకు నా సృష్టికర్త అయిన దేవుడు నాకు ఇస్తున్న ఈ అవకాశాన్ని బట్టి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలను బట్టి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రస్తుతము లెంట్ డేస్ నడుస్తూ ఉన్నాయి. ఈరోజు రెండవ రోజు. మీరందరూ ఉపవాసిస్తున్నారని, యెహోవా సన్నిధిలో భక్తి శ్రద్ధలతో పాటిస్తున్నారని మేము నమ్ముచూ ఉన్నాం. నేటి కాలపు వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట మనం ధ్యానం చేద్దాం. యిర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. యిర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధి నిలిచినట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉండెదవు. వారు నీ తట్టు తిరగవలెను గాని నీవు వారి తట్టుకు తిరగకూడదు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారు అయితే యిర్మియా భక్తుడు, కన్నీటి ప్రవక్త ఈ మాటలు తెలియజేస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకి. ఇందులో మనం గుర్తించవలసిన ఒక విషయం ఏంటో తెలుసా? ఏవి నీచములో ఏవి ఘనములో గుర్తించాలి అంటున్నాడు. ఈ లోకంలో మనం తేడాలు గుర్తిస్తూ ఉంటాం. మనుషుల వ్యత్యాసాల్లో, మాటల్లో, వస్త్రధారణలో, ఆడ మగ అంటూ తేడాలు గుర్తిస్తూ ఉంటాం. ఇక్కడ యిర్మియా భక్తుడు కూడా, మీరు శ్రమకాలపు రెండవ రోజుకు వచ్చారు, మీరు కూడా గుర్తించాల్సినవి కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి, ఏది నీచమో గుర్తించాలి. రెండవది, ఏది ఘనమో గుర్తించాలి. అప్పుడు నీవు వాటి వైపుకు తిరిగితే ఆ తిరిగిన విధానాన్ని బట్టి నీచములను గుర్తించి వాటిని అసహించుకుంటే ఆశీర్వాదం, ఘనమైన వాటిని చేర్చుకుంటే నీకు ఆశీర్వాదాన్ని సంపాదించుకుంటావు. అలా గుర్తించిన పక్షంలో చెడ్డవాటిని ఎంచుకుంటావు, నష్టపోతావు. ఒక ఆయన గోధుమకి గురుగుకి తేడా తెలియక గోధుమ పంట వేశాడు, శత్రువు వచ్చి గురుగులు విత్తాడు, పనివాడు వచ్చి తేడా చెప్పాడు. అయితే తెలివిగా కోతకాలం వరకు ఎదురు చూసి వాటిని విభాగించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈరోజు మనం గుర్తించవలసినవి ఒక విషయాన్ని గురించి నేను చెప్పి నేను ముగిస్తాను. ఏవి నీచములో మనం గుర్తించాలి. చాలాసార్లు The best quality క్వాంటిటీని బట్టి the best మనం గుర్తిస్తాం. ఇక్కడ the cheapest, the lowest వాటిని మనం గుర్తించాలి. ఈ గుర్తించేది ఎక్కడో బయట కాదు, నీలో నాలో. ఈరోజు శత్రువు చాలాసార్లు మనం ఏమనుకుంటాం, లోకమే శత్రువు అంటాం. నీ దేహము కూడా ఒక శత్రువు అనే విషయాన్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో, ఇప్పుడు శత్రువు బయట లేడు, శత్రువు లోపల ఉన్నాడు. ఆ లోపల ఉండి దేవునికి ఇష్టము లేనివి నీచ కార్యాలను నీ ద్వారా జరిగిస్తుండగా, ఈ శిలువ ధ్యాన ఉపవాస కూడిక లెంట్ డేస్ రెండవ రోజున నీలో ఉన్న కొన్ని నీచమైన వాటిని దేవుని దగ్గర ఒప్పుకొని తప్పుకొని పశ్చాత్తాపడితే, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లుడు కానీ కనికరము చేత ఒప్పుకున్నవాడు కనీసం కనికరం పొందుతాడని, వాటిని ఒప్పుకున్న వాడికి కనికరం ఎలాగైతే పొందుతుందో, మన దేవుని కరుణా కటాక్షం అనేది మనలో ఉన్న నీచమైన వాటిని గుర్తించగలిగితే వాటి నుంచి మనము దూరం అవుతాం, ప్రభు కనికరాన్ని పొందుకోగలుగుతాం. రండి, బైబిల్ గ్రంథములో బైబిల్లో రాస్తూ ఏది నీచమో అని దేవుడు రాయించిన కొన్ని మాటలు మీ ముందు పెడతాను. మొట్టమొదటిది కీర్తనా గ్రంథం పన్నెండవ కీర్తన, కీర్తనలు పన్నెండవ సంకీర్తన ఎనిమిదవ చరణాన్ని కనుక మనం చదువుకుంటే, పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ, నరులలో నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. అలాగే యెషయా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం, యెషయా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం, ప్రజలలో ఒకడిట్లును మరొకటిట్లును ప్రతివాడును తన పొరుగువాడును ఒత్తిడి చేయును. పేదవాని పైన బాలుడును ఘనుని పైన నీచుడును గర్వించి తిరస్కారముగా నడుచును. ఏది నీచము అని మనం పరిశీలిస్తే గర్వము. మనలో ఉన్న గర్వమే దేవునికి నీచము అని బైబిల్ చెప్తుంది. అదొక నీచముగాను నీచుడు వలె ఒకరి మీద ప్రవర్తించాలని, ఒకరి మీద పెత్తనం చేయాలని, ఒకరిని సాధించుకొని తినాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అందుకే కీర్తనకారుడు కూడా అదే మాట దేవుడి దగ్గర చెప్తున్నాడు.
మనం చదువుకున్న పన్నెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో నరులలో నీచ వర్తన అంటే నీచ ప్రవర్తన ప్రబలిల్లుతుంది అంటున్నాడు. ఎలాగా? దుష్టులు గర్వించినట్లు. నరుల్లో ఉన్న నీచమైనది మొదటి ఏంటంటే గర్వము. ఇది దుష్టుడి సంబంధం. అహంకారం, గర్వం అనేవి దుష్టుడిది. కానీ ఈరోజు అదే ప్రబలిల్లుతుంది. దాన్ని గుర్తించి గర్వించరాదు. గర్వం అనేది మంచిది కాదు. గర్వం నాశనానికే గుర్తు. నేను గర్వించకూడదు. గర్వం అనేది ఒకరిని నీచంగా చూడడాన్ని, అదొక నీచము అనే మాట బైబిల్ పదే పదే నొక్కి ఉక్కానిస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా మనలో ఉండకూడని మొదటి నీచమైన గుణం గర్వించడం. గర్వించిన ఆహాజు, గర్వించిన ఉజ్జియా, గర్వించిన భక్తులు ఎంతోమంది నశించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే నాశనానికి ముందు గర్వం నడుస్తుందని సామెతల్లో రాయబడి ఉంది. గర్వించిన ఏ భక్తుడు కూడా, ఏ వ్యక్తులు కూడా, ఏ మనుషులు కూడా, ఏ ప్రవక్తలు కూడా బాగుపడినట్లుగా మనం ఎక్కడా బైబిల్లో చూడలేం. మనం సామాన్యులం గనక గర్వం అనేది మనకి రాకుండా చూసుకోవాలి. కాబట్టి ఇక రెండవది మనం చూసిన వారమైతే, మొట్టమొదటిది గర్వం. రెండవ నీచమైన కార్యాన్ని మనం చూసిన వారమైతే ముప్పై ఐదవ కీర్తన పదిహేనవ చరణము. కీర్తనలు ముప్పై ఐదు పదిహేను. నేను కూలి ఉండుట చూచి వారు సంతోషించి గుంపు కూడిరి, నీచులను నేనెరుగువారును నా మీదకి కూడి వచ్చి మానక నన్ను నిందిద్దురు. నీచులు చేసే నీచమైన పని ఏంటి అంటే నిందించడము, ఇతరుల మీద చాడీలు చెప్పడము. ప్రకటన గ్రంథం రాయబడింది కదా, అపవాదికి సమయం లేదని చెప్పంట అనేకుల మీద చాడీలు చెప్పడం మొదలెట్టాడంట. చాడీ కోరు, నిందలు మోపేవాడు, అబద్ధికుడు, నీ మీద నా మీద లేనిపోని నెపాలు. జకరియా గ్రంథం మూడో అధ్యాయం మనం చదువుతూ ఉంటాం. ప్రధాన యాజకుడైన యెహోషువని నెపాలు మోసేవాడైన సాతానుడు ప్రభు దగ్గరికి తీసుకెళ్లి నేరాలు మోపుతున్నాడు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, నిందించడం, నిందల పాలు చేయడం, నేరాలు మోపడం సాతానుడి పని. ఈరోజు అది మానవ లోకంలో ముఖ్యంగా క్రైస్తవులు ఎక్కువైపోయింది. చూడండి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, ఆదాము గారిని దేవుడు అడిగాడంట, ఆదామా ఆదామా ఎక్కడున్నావు అని అంటే చెట్టు చాటును దాక్కుని, ప్రభువా నేను దాక్కుని ఉన్నాను, దేవుడు అడిగాడు, ఎందుకు దాక్కున్నావు? నేను తినవద్దన్న ఫలాన్ని తిన్నావా? తింటే తిన్నాను ప్రభు, అది ముఖ్యం కాదు, నువ్విచ్చిన స్త్రీయే నాకు ఇచ్చింది, నేను తిన్నానని ఒప్పుకోవట్లా. నేనేదో నా భార్య నాకు ఇస్తే నేను ఆతృత పడ్డాను, కక్కుర్తి పడ్డాను, ఏదో పనికి మాలిన పని చేశాను ప్రభు, నన్ను క్షమించంటలా. నువ్విచ్చిన స్త్రీయేనయ్యా నన్ను పాడు చేసింది, నీ వల్లే నేను పాడయ్యా, లేకపోతే నేను పరిశుద్ధుండు కదా అన్నట్లుగా, తానేదో గొప్పోడు అన్నట్లుగా, ఇతరులదేదో నీచమైనట్లుగా ఎంచి నిందిస్తూ ఉంటాం. కాబట్టి నింద అనేది నీచమైన గుణం. ఒకటి కోపం, లేదా ఒకటి గర్వం, రెండు నిందలు మోపడం నీచమైన పనులు. మూడో చూడండి, యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. Book of Ezekiel chapter twenty eight verse seven. నేను పరదేశులను అన్యజనులలో క్రూరులను నీ మీదకు రప్పించుచున్నాను, వారు నీ జ్ఞాన శోభను చెరుపుటకు తమ ఖడ్గములను ఓరదీసి నీ సౌందర్యమును నీచపరుతురు. నీచపరిచే మూడవ గుణం నీచమైనది సౌందర్యము. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో జ్ఞాని అయిన సొలొమోను చెప్పకే చెప్పి ఉన్నాడు, అందం వ్యర్థం, సౌందర్యం నీచకరమైనదని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందము సౌందర్యం అనేది మోసకరం. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. కాబట్టి అందాన్ని చూసి మురిసిపోవడం గొప్ప కాదు, కానీ అందం సౌందర్యం అనేవి నీచకరమైన వాటివి అనే విషయాన్ని మనం గుర్తి గుర్తించగలగాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీచకరమైన మూడవది ఏంటో తెలుసా? అందం. అందం నీచం ఎలా అవుతుందండి అంటారా? సామెతల గ్రంథం పదకొండో అధ్యాయంలో మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను మహారాజు ఒక వివేకం లేని స్త్రీ ఇరవై రెండవ వచనంలో అంటాడు. అందమే, అందం ఉంది కానీ వివేకం లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు, మూర్ఖురాలు. వివేకం లేని స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది. బంగారం ఉంటే, సౌందర్యం ఉంటే, ఆస్తుంటే, అంతస్తుంటే ఎవడికి కావాలి? వివేకం లేని స్త్రీ ఒక పందితో పోల్చి, నీచమైన జంతువులతో పోల్చాడు. కారణం సౌందర్యం వ్యర్థం గనక స్త్రీలకే కానీ పురుషులకే కానీ వివేకం చాలా అవసరం. జ్ఞానము అనేది చాలా ముఖ్యమైనది. సరే, ఇక నాలుగోది మనం గమనించిన వారం అయితే ఏది నీచము అని మనం పరిశీలిస్తూ వస్తున్నాం కనుక నాలుగవది హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయం హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. ఇక్కడేమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే, తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతకు నీచ స్థితికి మారుదురు మార్చుదును అంటున్నాడు. అధిక పాపం, అధిక పాపం నీచమైనది. అధిక పాపం నీచమైనది. ఈరోజు పాపం చేయడం గొప్పగా అనుకుంటున్నారు, కానీ అధిక పాపం అనేది అధికమైన ఇంకా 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 ఎక్కువ పాపం. ఈరోజు పాపానికి ఒక కొలత లేకుండా పోయింది. నేను చదివాను ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో అబ్రహామును చూడడానికి వచ్చిన దేవదూతలు లేదా సాక్షాత్తు దేవుడే సొదొమ గొమొర్రా గురించి మాట్లాడుతూ, పాపమే నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుందయ్యా, నేను పాపిని నిన్ను కాదట్లేదు, కానీ సొదొమ గొమొర్రా పాపం చూస్తే పేటరేగిపోతుంది, పాపమే పాపాన్ని అసహించుకున్నంతగా చేశారంట వారి పాపం. ఈరోజు మనుషులు కూడా అంతే, పాపానికి మించి పాపం చేసి అధిక పాపం మూట కట్టుకుంటున్నారు. బైబిల్ అంటుంది అధిక పాపులు నీచమైన వారు. వారు గుర్తించాలి. ఒకటి గర్వాన్ని గుర్తించాలి, వారిలో ఉన్న నింద నిందించే తత్వాన్ని, అబద్ధములాడే తత్వాన్ని, ఇతరుల మీద నేరోపణ చేసే తత్వాన్ని గుర్తించాలి. వివేకం లేకుండా సౌందర్యం ఉండి చూసి గర్వించే వారిని గుర్తించుకోవాలి. సౌందర్యం కంటే వివేకం ముఖ్యమని, అది నీచమని. నాలుగవది అధిక పాపం, పాపం చేసేవారు గుర్తించాలి, నేను చేసే పాపం దేవునికి నీచమని. ఇక ఐదవది మనం చూసిన వారం అయితే మలాకీ గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనుక జనులందరి దృష్టికి మిమ్మల్ని తృణీకరింపదగిన వారిలో గాను నీచులుగాను చేసి ఉన్నాను అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎందులో నీచులంటే వీరు పక్షపాతం చూపే విషయంలో పక్షపాతం చూపిస్తున్నారు. మార్గం అనుసరించి ధర్మశాస్త్రాన్ని బట్టి విమర్శించుటలో విమర్శన, పక్షపాతం, మంచి చేసినా చెడని చెప్పే తత్వం. కాబట్టి పక్షపాతం చూపడం కూడా నీచమని బైబిల్ చెప్తుంది. ఇక ఆరోది చూసిన వారమైతే యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. యాకోబు పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనంలో మనం చదువుకుంటే, ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడుండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యములు ఉండును. ఆరోది మత్సరం, ఏడోది వివాదము.
ఇవి నీచమైన కార్యాలు. కాబట్టి యిర్మియా భక్తుడు మనం గుర్తించవలసిన వాటి గురించి చెబుతూ, ఒకటి గర్వం, రెండవది నిందించడం, మూడవది సౌందర్యం, నాలుగవది పక్షపాతం చూపడం, ఐదవది అధిక పాపం కలిగి ఉండడం, ఆరవది మత్సరం, ఏడవది వివాదము. మత్సరం అంటే ఓర్ ఓర్వలేనితనం, వివాదం అంటే గొడవలు పడడం. ఇవన్నీ నీచమైన పనులు, ఇవి పరిశుద్ధులకు తగనివి. కాబట్టి నాలో కోపం ఉందా, గర్వం ఉందా, ఇతరులను నిందించే ఓర్వలేనితనం ఉందా, పద్దాక గొడవ పడే తనం ఉందా, ఇవి దేవునికి ఇష్టం లేనివి కనుక వీటికి దూరంగా ఉండాలని చెప్పి ఈ ఉపవాసాల రెండవ దినము మనం గుర్తించగలిగితే ప్రభు కరుణా కటాక్షం దగ్గర, ఆయన బలిపీఠం దగ్గర మన పాపాలు ఒప్పుకుంటూ, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించండి, కలువరి శిలువలో రక్తం కార్చిన మీరు, నా కొరకు ప్రాణత్యాగం చేసిన మీరు, ఈ ఉపవాస ప్రార్థనలోనైనా సరే ఈ ఏడు నీచమైన కార్యాలు నాలో నుండి తీసివేసుకుంటానని ప్రభు దగ్గర ఒప్పుకోగలిగితే రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచండి. మాలో ఉన్న నీచమైన కార్యాలను గుర్తిస్తున్నాం, వాటిని తొలగించుకునే తత్వాన్ని మాకు ఇవ్వండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీరు ఆరోపించండి. యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, ఉపవాసాల రెండవ దీవెన ఆశీర్వాదపు మేలు మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.